Indian box office పై పుష్పరాజ్ రూల్ పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల వసూళ్లతో ఇండియన్ సినీ చరిత్రలో సరికొత్త రికార్డు. డిసెంబర్ నాలుగున ప్రీమియర్ షోస్తో ఇండియన్ బాక్సాఫీస్ పై మొదలైన పుష్ప టూ the rule వసూళ్ల రికార్డులను పరంపర సరికొత్త అధ్యాయాన్ని సృష్టిస్తుంది. కేవలం ముప్పై రెండు రోజుల్లోనే భారతీయ సినీ చరిత్రలో ఇండియాలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా కొత్త రికార్డును క్రియేట్ చేసింది. కేవలం అంటే ముప్పై రెండు రోజుల్లోనే పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు వసూలు చేసి పుష్ప the rule భారతీయ సినీ చరిత్రలో తన పేరు మీద తిరగరాసుకుంది. పద్దెనిమిది వందల పది కోట్ల రూపాయలను వసూలు చేసిన బాహుబలి టూ వసూళ్లను క్రాస్ చేసి పుష్ప టూ కొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్, బ్రిలియంట్ దర్శకుడు సుకుమార్ కలయికలో రూపొందిన పుష్ప టూ the rule ఈ సెన్సేషన్ కాంబినేషన్ లో అత్యున్నత నిర్మాణ సంస్థ అయిన మైత్రి మూవీ మేకర్స్ సుకుమార్ రైటింగ్ సంస్థతో కలిసి ఈ ఇండియన్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సినిమాను నిర్మించింది. విడుదలకు ముందే ప్రీ రిలీజ్ బిజినెస్ లో ఇండియాలో సరికొత్త రికార్డును నెలకొల్పిన ఈ చిత్రం సినిమా విడుదల రోజున ప్రీమియర్స్ నుంచే సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అందుకుంది. అల్లు అర్జున్ నట విశ్వరూపానికి సుకుమార్ వరల్డ్ క్లాస్ టేకింగ్ ప్రపంచ సినీ ప్రేమికులు ఫిదా అయిపోయారు. ముఖ్యంగా ఇండియాలో ఈ చిత్రం సృష్టించిన రికార్డుల పరంపరకు ఆకాశమే హద్దుగా ఉంది. సినిమా తొలి రోజు నుంచే ముప్పై రెండో రోజు వరకు వసూళ్లలో వరుసగా ఇండియా ఆల్ టైమ్ రికార్డులు సృష్టించిన తాజాగా ఈ చిత్రం కేవలం ముప్పై రెండు రోజుల్లోనే పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల వసూలు చేసి ఇండియా చరిత్రలో ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ఒక రికార్డు ప్రకటించే లోపే మరో కొత్త రికార్డును పుష్ప టూ సాధించి రికార్డుల సాధించడంలో కూడా ఒక రికార్డును క్రియేట్ చేసింది.